వాళ్ళదైతే వసూలు చేసుకుంద్రు అదే లక్ష నలభై రెండు వేల ఆరు వందల ముప్పై కోట్లు వన్ ల్యాక్ ఫార్టీ వన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ వన్ క్రోర్స్ అని ఫిఫ్టీ ఎయిట్ నేను ఒక మాట చెప్తున్నాను మోడీ చేసే చేయలేదు కేసీఆర్ చేయలేదు వాళ్ళు ఎందుకు చేస్తారండి కేసీఆర్కి ఈ స్టేట్లో ఒక్క సీట్ రాదు చేయడు మోడీకి ఈ స్టేట్లో సొంతంగా వెళ్తే వన్ పాయింట్ ఫైవ్ అంత వచ్చింది కాంగ్రెస్ కన్నా తక్కువ వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు చేస్తారో చేయించాలి కాన్స్టిట్యూషన్ తీసుకెళ్ళి వాళ్ళకి వాళ్ళకి ఓట్లేసిన రాష్ట్రాల్లో చేయాల్సిన పనులు బోళ్ళు బిజీగా ఉంటారు ఇక్కడ నిలబెట్టాలి అదే అడుగుతున్నాను నేను అదేళ్ళలో ఎందుకు వాడుకోలేకపోయారు ఇప్పుడైనా వాడుకోండి బాబు అని పదేళ్లలో ఇది పది సార్లు పెట్టుకుంటాను ఈ ప్రెస్ మీటు ఈ లెక్కలన్నీ మీకు తెలిసినవే ఇన్నేళ్ళు అయిపోయినా ఒక్క రూపాయి రాలేదు అది ఇస్తున్నారండి కొంచెం కొంచెం ఇస్తున్నారు ఇప్పుడు పోలవరం ఉంది వాళ్ళు ఇవ్వ రెండు వేల పద్నాలుగు రేట్లే అన్న ఎలా లాగారో చంద్రబాబు నాయుడు గారు లాగాడు జగన్మోహన్ రెడ్డి టైంలో ఉన్న డబ్బులు వచ్చాయి డబ్బులు తీసుకుంటారు ఎప్పటికప్పుడు ఉంటారు ఇంకా మీకు రావాల్సింది ఐదు వందల కోట్లే ఇంకా రావాల్సింది మూడు వందల కోట్లే కానీ ఇస్తున్నారు అసలు అసలుగా మోసం వచ్చింది పోలవరం పునాదులు కొట్టుకుపోతే ఇప్పుడు ఏమవుతుందో అక్కడికి తెలియదు ఎందుకంటే డయాఫ్రమ్ ఫ్రమ్ వాళ్ళంటే పునాది అది అది ఒక రేరు ఎక్కడ రేరుగా కడతారు అది ఇసుక మీద కట్టాలి ఇది అక్కడ ఉన్నదంతా ఇసుక అందుకే మన స్పిల్వే యాక్చువల్గా ఈ మనకన్నీ అలా ఉంటాయి బ్యారేజ్ ఉంటుంది దాని కింద స్పిల్వే ఉంటుంది మనం చూపిస్తుంటారు కదా మీరు టీవీలో టీవీలో చూపిస్తుంటారు వరదలు వచ్చేసాయి గేట్లు ఎత్తేసారను కానీ గేట్లు ఎత్తారు ఆ బ్యారేజ్కే ఉంటాయి గేట్లు కానీ మన పోలవరం డిఫరెన్స్ ఏంటంటే స్పిల్వే వేరే చోట ఉంటుంది ఈ బ్యారేజ్ వేరే చోట ఉంటుంది యాక్చువల్ బండ్ ఎందుకంటే కింద ఎసుకుంది అక్కడ స్పిల్వే కడితే ఆగదు ఆ పక్కన తీసుకెళ్ళి రాయి మీద కట్టారు ఈ కింద ఎసుకుంది కాబట్టి ఇక్కడేమో డయాఫ్రమ్ వాళ్ళు పెట్టారు డయాఫ్రమ్ అంటే ఇక్కడ మనకు ఊపిరిదిత్తుల్లో ఉంటుంది డయాఫ్రమ్ అది ఏమవుతుంది ఇలా అవుతుంటుంది సంకోచం వ్యాకోచాలు చెందుతుంటుంది వాటర్ ఫ్లో స్పీడ్గా వచ్చినప్పుడు అలా అయ్యి దాని స్పీడ్ తగ్గిస్తుంది అనమాట అదేదో టెక్నాలజీ చాలా ఓల్డ్ టెక్నాలజీ దాంట్లో ఎక్స్పర్ట్ అని పావర్ కంపెనీని తీసుకొస్తే నేను అప్పుడే నెట్లో చూశాను మనం ప్రెస్ మీట్ కూడా పెట్టాం మూడు వందల కోట్లు మూడు వందల నలభై కోట్లు ఇచ్చారు మనం ప్రెస్ మీట్లో కూడా డిస్కస్ చేసాం అది చాలా మంచి కంపెనీకి ఇచ్చారు పోలవరం ఇంకా ప్రా చంద్రబాబు నాయుడు ఇచ్చింది ఏం చేస్తాం కొట్టుకుపోయింది ఎంత కొట్టుకుపోయిందో కూడా తెలియదు ఓసారి ఎప్పుడో ఎవరో మినిస్టర్ వచ్చి ఎక్స్ మినిస్టర్ కాంగ్రెస్లో మినిస్టర్ తర్వాత వైసీపీలో ఉన్నాడు ఎవరో వచ్చాడు వచ్చేది అక్కడికి వచ్చి డయాఫ్రమ్ వాళ్ళు సరిగ్గా కట్టలేదుట పోలవరంలో ప్రెస్ మీట్ ఎట్టి చెప్పాడు డయాఫ్రమ్ వాళ్ళు సరిగ్గా కట్టలేదుట దీని మీద నాకు చాలా అనుమానాలు ఉన్నాయి అనగానే ఇరిగేషన్ మంత్రి గారు తెలుగుదేశం ఇరిగేషన్ మంత్రి గారు ఏమన్నారంటే లోపలికి ఉరికి చూడు బయట నుంచి నీకేం కనబడుతుంది లోపలికి వెళ్ళి మూడు వందల మీటర్లు వెళ్తే కనబడుతుంది కానీ గుర్తుందా మీకు అలా అన్నారు ఇప్పుడు మనకు ఏం తెలుస్తుంది వాళ్ళు అంటే ఏదో నెట్లో చూస్తాం హో ఇదా అనుకుంటాం లోపలికి వెళ్ళి చూస్తాం చూడవలసిన వాళ్ళు చేయవలసిన వాళ్ళు వెళ్తారు అజమాయిషి చేయవలసిన వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు ఆ వేళ చెప్పింది కరెక్ట్ అయిందిగా కొట్టుకుపోయిందంటున్నారు ఏంటంటే ఇతను కొట్టేసైడు కాఫర్ డ్యామ్ కొట్టేశాడు అందుకే కొట్టుకుపోయింది నీళ్ళు అంటారు అసలు కాఫర్ డ్యామ్ కట్టడమే తప్పు కట్టాడు కాబట్టి పోయిందంటారు ఇవన్నీ ఎవరు కాఫర్ డ్యామ్ కట్టడం తప్పు అయితే ఆ తప్పు ఆ డిజైన్ తప్పు అవుతుందా చంద్రబాబు నాయుడు తప్పు అవుతుందా డిజైన్ ఇచ్చినట్టు కట్టాలి యాబాబా ఇది ఎలా కాదండి ఇలా చెప్పండి అని నాయుడు చెప్పగలడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పగలడా నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ గవర్నమెంట్ హెడ్స్ వాళ్ళు పోయినట్టే నేను ఎందుకంటాను రావాలనే కోరిక యాక్ట్ ప్రకారం మందే అదే కబ్జాలు పెడతారు అలాంటిదే ఇది యాక్ట్ ప్రకారం మందే మనం వెళ్ళి తెచ్చుకోలేకపోతున్నాం మనం బలహీనం కాబట్టి స్థిరాస్తులు చరాస్తులు దానికి గైడ్ లైన్స్ ఏం పెట్టారంటే ఇప్పుడు ఆర్టీసీ ఉంది ఆర్టీసీ ఒక వ్యాపార సంస్థ అందులో మనం అందరి డబ్బులు ఉన్నాయన్నమాట ఆ వ్యాపార సంస్థలో రాజమండ్రి డిపో ఉంటే రాజమండ్రికి చెందుతుంది హైదరాబాద్ డిపో హైదరాబాద్ చెందుతుంది అలా పెట్టి ఉమ్మడిగా ఉన్నటువంటి ఆస్తులు అంటే హెడ్ ఆఫీస్ ఉంది హెడ్ ఆఫీస్ ఎవరించి చెందుతుంది చార్మినార్ చౌరాస్తాలో ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అక్కడ హెడ్ ఆఫీస్ ఉంది అది ఇరవై మూడు నాలుగు వందల కోట్లు విలువ ఉంటుంది అలాగే అక్కడ ఒక కళ్యాణ మండపం ఉంది ఒక హాస్పిటల్ ఉంది ఇవన్నీ హైదరాబాద్లో ఆస్తులు దాదాపుగా ఇరవై పాతికేల కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయి అది మనకి డివిజన్ రావాలి యాజ్ పర్ యాక్ట్ ఇచ్చేయాలి వాళ్ళు మరి ఇందుకో ఇప్పుడు ఇమీడియట్గా ఇవ్వడానికి ఆర్థిక పరిస్థితి బాగలేదు సరే మీకు ఎంత వస్తుంది ఆ ఎంత వచ్చింది దాని దీనికి ఆర్టీసీ మేమే ఇవ్వం కానీ ఇంకా వేరే ఇంకో బోర్డు కదా ఇంకో వ్యాపారం దానికి సంబంధించి ఇస్తాం అందులో యాభై ఎనిమిది పర్సెంట్ కింద మీకు ఆ ఆ బిల్డింగ్లు మీరు తీసుకోండి అని చేసుకోవచ్చు అసలు ప్రయత్నమే జరగట్లేదు యువతల నుంచి గట్టిగా టఫ్ ఫైట్ ఇవ్వాలండి ఇవాళ ఇవ్వాలని ఇప్పుడు ఇందులో ఎలా ఉంటుందంటే చేపట్టడానికి నేను చేపట్టడానికి కావాల్సిన స్టేచర్ నా దగ్గర లేదు దానికి ఒక స్టేచర్ ఉండాలి నా స్టేచర్ ఎంతవరకు మీరు అందరూ చూపిస్తున్నారు కాబట్టి ప్రెస్ మీట్ పెట్టమంటుంది కోర్టు సరే నేనే వెళ్ళి ఆర్గ్యూ చేసుకుంటే ఇంకా కొంచెం వెళ్ళగలుగుతున్నాను తిరగలుగుతున్నాను కాబట్టి నాకు కూడా డెబ్బై వచ్చేస్తున్నాయి తిరగగలుగుతున్నాను కాబట్టి నేనే ప్లేడర్ డబ్బులు ఇచ్చుకోకలేదు నేనే ప్లేడర్ను కాబట్టి వెళ్తున్నావు కోర్టులో వేస్తున్నాం కానీ అసలు ముందు చేసేవాడికి వెళ్ళు ఉండాలండి ఇప్పుడు నీ ఇల్లు నా ఇంట్లో అద్దుకుంటున్నావు ఖాళీ చేయమని చెప్పేసి వచ్చి అడిగాను నువ్వు చేయను అన్నావు కోర్టుకి వెళ్ళాను కోర్టు ఆర్డర్ ఇచ్చింది వచ్చాను నీ దగ్గరికి నేను కోర్టు ఆర్డర్ లెక్క అన్నావు పోలీస్ స్టేషన్కి వెళ్ళాను పోలీసులు రావన్న మళ్ళీ కోర్టుకి వెళ్తాను పోలీసులు రావంటున్నాను అండి పోలీసులు టైం ఉన్నప్పుడు వెళ్ళండి అని కోర్టు వారు ఆకరిస్తారు పోలీసులు టైం లేకుండా నువ్వు చేస్తావు రాకుండా చేస్తావు నీకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది ఏం అప్పుడు నేను ఎతికి పట్టుకుని కృష్ణకుమార్కిను అగో రాఘవరావుకి పడదండి రాఘవరావు కూడా మంచి పొలపడి ఉన్నాడు అని రాఘవరావు దగ్గరికి వెళ్ళాలి వెళ్ళి రాఘారావు ఇలా చేస్తున్నాడు ఆ కృష్ణకుమార్ యాక్టర్ దొరుకుతాడు అని చూస్తున్నాను నేను వేస్తాను దెబ్బ అంతే ఇది కూడా అంతే ఎవరెవరైతే అక్కడ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చేయనంటారు బీజేపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి మాకు అన్యాయం జరుగుతుందండి మీ బీజేపీ వాళ్ళు చేయనంటే కాంగ్రెస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి మీ అందరికీ ఎందుకంటే మీరు అందరూ ఇందులో నిష్ణాతులు కాబట్టి మీకు ఎందుకు టెన్షన్ నాకు ఎందుకు టెన్షన్ రెండు వేలు రెండో రైలు అయితే అయిపోయింది ఆ ఒబినింగ్ అప్పుడు ఏవో నాకు ససతినే వస్తుందా సర్ రాక్షసం సైట్ లో ఫండి చేసారు సిబ్బన్నంతా సర్వీస్ హోల్ చేశారు సార్ కారణం లేదు అని పోస్టాఫీస్ వచ్చే గాని పోస్ట్ ఆఫీస్ నుంచి రికార్డింగ్ అంతా రాకున్నానేక ఫండి చేసారు ఎందుకు ఫండి చేశారు ని తెలిస్తే బాగోరబెట్టారు అంటే ఇల్లో కూడా జగనహస్తం ఉంటా అంటే పాజిటివ్ హోల్ క్లారిటీ లాగే అటు కూడా ఉంటా అన్నమాట సాక్ష్యలే అని చెప్పు నాకిప్పుడు దాకా ఈ సంగతి తెలియదు సార్ ఏమలేదు నేను పేపర్లో చదివిందైతే చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగానే వచ్చింది హైకోర్టు తీర్పును చదివాను వీటిలో ఏ పోస్టల్ బ్యాలెట్లో అంటే రక్షణ శాఖ కూడా చంద్రబాబు నాయుడు గారికి వేసారిన అవునే ఇప్పుడు నాకు నేను పదేళ్ళలో రెండు గవర్నమెంట్లు చూసాం వచ్చినా ఇలాగే అయితే మంచిదని ఒక ప్రెస్ మీట్ పెట్టాం గవర్నమెంట్ రాకుండానే మనకు రావాల్సిన డబ్బులు తెచ్చుకోలేను గవర్నమెంట్లు ఇంకెందుకండి ఏదో ఇది చేస్తాను అది చేస్తాను ఎంత పెంచుతాను అంత పెంచుతాను అంటూ రావాల్సిన డబ్బులు తెచ్చుకోవాలి కదా పోయినా రావాల్సిన డబ్బులు ఏమన్నా వెళ్ళి అక్కడ బజార్ వడ్డీకి పది రూపాయలు వడ్డీకి ఇచ్చా కొట్టి తెచ్చుకోవాల్సిన అంటే క్లియర్గా నేషనల్ యాక్ట్ గవర్నమెంట్ చేసినటువంటి సెంట్రల్ యాక్ట్ ప్రకారం రావాల్సిన డబ్బులు ప్రొసీజరే ఫాలో అవ్వట్లేదు వాళ్ళు పట్టించుకోవట్లేదు ఏం చేశారు ఇప్పుడు నేను చెప్పిన వాటిని మీరు చెప్పానండి ఏం చేశారు ఏమే అసలు ఏం లేదు అంతే అవునండి ధర్మపురాని ఏది తర్వాత అంటుకోవాలి కదా పవర్లో ఒకటే చెప్తున్నాను నేను డెమోక్రసీ అంటే రూలింగ్ పార్టీ ప్లస్ అపోజిషన్ అపోజిషన్ లేకపోతే డెమోక్రసీ లేదు అసలు మన దగ్గర ఎప్పుడు చర్చ అయిందో చెప్పండి వీళ్ళు ఉంటే వాళ్ళు ఉండరు వాళ్ళు ఉంటే వీళ్ళు ఉండరు మీకు అదే తెలంగాణ అయింది రెండో సెక్షన్లో మూడో బ్రహ్మాండంగా రావంత్ రెడ్డి కేటీఆర్ దెబ్బలాడుకుంటున్నారు మాట్లాడుకుంటున్నారు హరీష్ రావు మాట్లాడతాడు బట్టి అక్రమార్క్ మాట్లాడతాడు ఇక్కడ కూడా అలా మాట్లాడుకునే పరిస్థితి ఎప్పుడు వస్తుందో చూస్తున్నాను అసలు అసలు వీళ్ళు వస్తారు అందరూ ఎవరు లేకుండానే గిల్టిని కొట్టి అన్ని బిల్లులు పాస్ అంటారు ఏమంపా ఇది బాగుపడాలంటే అపోజిషన్ ఉండాలి రూలింగ్ పార్టీ ఉండాలి ఎందులో ఉన్నా సరే శాసనసభ్యుడు అన్నవాడు వెరీ పవర్ఫుల్ నువ్వు అపోజిషన్లో ఉండు రూలింగ్ పార్టీలో ఉండు నువ్వు అపోజిషన్లో ఉన్నప్పుడు నీ బాధ్యతను నిర్వర్తించాలి రూలింగ్ పార్టీలో ఉంటేనే ఏదో చేయగలం అనుకోవడం చాలా పొరపాటు ఈయన వెళ్ళిపోయాడు అలా ఉండకూడదని మనం ఏడిపోది అలా కాకుండా చేయండి ఎవడో ఒకటి ఎక్కుతాడో ఒకడు ఓడిపోతాడే ఇది ఎప్పుడూ జరిగేది ఓడిపోయిన వాడిదేమి సర్వనాశనం అయిపోలేదు నెగ్గిన వాడేమి ఇది అయిపోలేదు రెండు సీట్లు మనం చూడలేదా అయిపోయింది బీజేపీ అనుకున్నాం వాజ్పేయే ఓడిపోయాడు రెండు సీట్లో ఒకటి సీట్ ఇక్కడ తెలుగుదేశం ఎన్టీ రామారావు వాళ్ళు వచ్చింది మనుమకొండ జంగారెడ్డి ఒక్క సీట్ అనమాట వాళ్ళకి బీజేపీ వాళ్ళకి వచ్చింది అయిపోయింది ఇంకేంటని దుకాణం అలా అలా